ఇది మరొక ప్రమాద హెచ్చరిక. ఇదేంటంటే, మీరు డీ కాయిన్స్ ఓపెన్గా బయట అమ్మగలరా, అమ్మగలిగితే నాకు కావాలి అని ఫోన్స్ చేయడం, గ్రూపుల్లో మెసేజ్ చేయడం, లేదంటే ఇతర మార్గాల ద్వారా వాట్సాప్ కావచ్చు, వేరే వేరే మార్గాలు ట్విట్టర్ కావచ్చు, ఇట్లోనూ అడుగుతున్నారు. అయితే డీ కాయిన్స్ మనం అమ్మేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మన KIBHO వాళ్ళు వీళ్ళందరూ వాళ్ళు కాంటాక్ట్ చేస్తున్నారు. ఇది ఒక పద్ధతి. ఇదే కాకుండా మాకు ఈ కాయిన్స్ కావాలి, అయితే డీ కాయిన్స్ ఎలా మార్చుకోవాలి ఏంటి అనేది మాకు తెలియదు, మీరు మాకు అది నేర్పిస్తే మేము డీ కాయిన్స్ కొంటాము అంటున్నారు. అసలు నేర్పించడం ఏంటి, క్యూ లైఫ్లోకి వెళ్తే అది చేసుకోవచ్చు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అయితే ఇది ఓ పని చేయండి, మీరు నాకు ఇప్పుడు నేను డబ్బులు పంపిస్తాను, లేదా మీరు నాకు కాయిన్స్ పంపించండి, మీ తాలూకు క్యూ లైఫ్లో వచ్చే ఓటీపీ ఉంటుంది కదా, ఆ ఓటీపీ మాకు పెట్టండి అని అడుగుతున్నారు. ఎంత ప్రమాదకరమో చూడండి. ఓటీపీ అడుగుతున్నారు, కన్విన్స్ చేస్తున్నారు, మంచి టాలెంట్ చూపిస్తున్నారు. వీళ్ళు నిజమనుకుని నమ్మి నేను కాయిన్స్ అమ్మేసుకోవచ్చు, డీ కాయిన్స్ అమ్మేసుకోవచ్చు, బీసీటీ కాయిన్స్ అమ్మేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళకి కాంటాక్ట్ అవుతున్నారు. అలాగే ఒకడు వాళ్ళ దాని తాలూకా క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళకి వస్తుంది ఓటీపీ వస్తుంది, కాయిన్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఇలాగ వస్తాయి కదా, ఆ ఓటీపీ ఇచ్చాడు ఒక ఆయన, ఈయన ఇంకొక ఆయన. ఆ ఓటీపీ ఇస్తే ఆ ఓటీపీని పట్టుకొని వాళ్ళు మొత్తం స్కాన్ చేసి దాని తర్వాత ఆ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు కాయిన్స్ అన్ని మొత్తం ట్రాన్స్ఫర్ చేసి ఇంకొకరికి అమ్మేసి మీ అకౌంట్ నుంచి అవతల అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు. కానీ రికార్డులు ఎలా ఉంటుంది, హిస్టరీను ట్రాన్స్ఫర్ హిస్టరీను మీరే ట్రాన్స్ఫర్ చేసినట్టు కదా అవుద్ది. మీ అకౌంట్లోకి వెళ్ళి వాడు ఆపరేట్ చేస్తాడు, అవతల ఎవరికో అవి తక్కువ రేటుకి ఇచ్చేస్తాడు. వాడి తాలూకా అకౌంట్ కూడా వీళ్ళు లాగేస్తున్నారు, కొనుక్కున్నోడి అకౌంట్ ప్లస్ వీడి అకౌంట్ కూడా. ఇది ఒక రకమైన దందా అన్నమాట. మనం తెలుగులో మాట్లాడతాం కాబట్టి నాది హిందీ బీహార్ అంటాడు, బీహార్ మాట్లాడితే మా తెలుగు తమిళనాడు అంటాడు. అంటే ఏది నిజం చెప్పరనమాట. ఇది ఒక బ్యాచ్ ఉంటుంది, మన దగ్గర కాదు, బ్యాంకులో కూడా ఇలాగే చేస్తారు. మనం చెప్పాను కదా, అమ్మ మీరు ఏది లేడీస్ గ్రూప్ ఏమంటారు దాన్ని, మహిళా గ్రూపులు, ఆ గ్రూపులో ఉన్నారు కదా, మరి మీకు ఒక లోన్ పెట్టారు కదా అని అంటే ఆ పెట్టానండి అదండి అని అంటారు కదా. అలా పెట్టిన దానికి అయితే మీకు ఓటీపీ వస్తుందమ్మా, బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాము, మేము ఒక గవర్నమెంట్ నుంచి కాల్ చేస్తున్నామని చెప్తే అమ్మ ఏం చేసిందంటే డ్వాక్రా, రైట్, ఆ డ్వాక్రా గ్రూపులో నేను అందరు కలిపి లోన్ పెడతారు, అది తీసుకోవాలట. అయితే అమ్మ ఏం చేసిందంటే ఆ ఓటీపీ ఇచ్చింది. తెలియదు కదా, చాలా నమ్మకంగా, చాలా అఫీషియల్గా, చాలా అసలు డౌట్ కూడా రాదు, అది నిజంగా అవసరమైన ఒక పెద్ద ఆఫీసర్ ఏమో అనుకుంటాం. అలా చెప్పేసరికి ఏం చేశారంటే ఆ అకౌంట్లో 1,80,000 ఉంటే మొత్తం రాశారు. పొరపాటున అంతకంటే ఎక్కువ ఉంటే మొత్తం పోను. అవి వెళ్ళి మేము కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు తీసుకున్నారు, కానీ దానికి న్యాయం జరగలేదు. అది మీ అకౌంట్ నుంచి వెళ్ళిందండి, మీరే ఓటీపీ ఇచ్చారు కదా అన్నారు. ఆ బ్యాంక్కి వెళ్ళాము, వాళ్ళు ఏం చేస్తారు, మీరు ఓటీపీ ఇస్తే మేమేం చేయగలం అన్నారు. ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళాము, ఈ డ్వాక్రా డిపార్ట్మెంట్కి, అక్కడ కొంచెం న్యాయం జరగలేదు. అక్కడికి వెళ్ళి చూస్తే ఇలాంటి మోసపోయిన వాళ్ళందరూ కూడా చాలామంది లేడీస్ ఉన్నారు. అంటే ఇది దందాలు కంటిన్యూ చేస్తుంటారు. మీకు లోన్ వచ్చిందండి, మీకు లాటరీ పలికిందండి, ఈ కట్టాలండి, మీ దగ్గర ఓటీపీ చెప్పండి, ఇలా రకరకాలన్నమాట. అప్పుడు వచ్చింది కదా, ఇంతకుముందు ఏదో ఒక ఆడియో వచ్చింది కదా, మీకు లోన్ వచ్చిందండి అంటే ఏడు అదే అయితే అని మాట్లాడి దాన్ని కామెడీ చేశారు పెద్దగా. అలాంటి గ్రూప్స్ కూడా దారుణంగా ట్రై చేస్తారు. కాబట్టి వీటన్నింటిని జాగ్రత్తగా చూసుకోండి. ఒక్కసారిగా మీరు అలా ఇచ్చారంటే మీ కాయిన్స్ మొత్తం మన కాయిన్స్ అన్నీ లాగేస్తారు. రెండవది, మీకు నా దగ్గర 1000 ఉంది, నా దగ్గర 2000 ఉన్నాయి, నాకు అర్జెంటుగా అవసరం ఉన్నది, మీరు అందరూ సగం డబ్బులు ఇచ్చినా చాలు, మీకు వచ్చి ఇచ్చేస్తాను నేను, నాకు అర్జెంటు, మా అమ్మ బాగాలేదు, మా నాన్న బాగాలేదు, లేదు నాకే యాక్సిడెంట్ అయింది, మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది చెప్పి క్యూ లైఫ్లో ఫండ్ని సగం రేటుకి అంటే 1000ని 500కి, లేదంటే 3000, 1500, 2000కి ఇచ్చేస్తాం, మీరు నాకు అది అర్జెంటుగా ఫోన్పే చేసిస్తే నేను ఈ డబ్బులు మీకు ట్రాన్స్ఫర్ చేస్తాను, ముందు నేనే ట్రాన్స్ఫర్ చేస్తాను, మీరు ఫోన్పే చేయండి అని తీసుకుంటున్నారు కదా, ఇస్తున్నారు. అవి అలాగ ఇచ్చిన వాడి తాలూకా అది ఏ అకౌంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు వీడు, ఆ ట్రాన్స్ఫర్ ట్రాన్సాక్షన్ ద్వారా వెళ్ళి ఆ అకౌంట్లో కూడా ముందు ఇచ్చేసి మళ్ళీ డబ్బులను పట్టిపోతున్నారు, వాటితో పాటు కాయిన్స్ పట్టిపోతున్నారు. వీళ్ళందరూ ఇలాంటి వైట్ కాలరు ఆన్లైన్ మోసాలు చేసే వాళ్ళందరూ ఉన్నారు. మనం అంటరాకముందే ఇండియా అంతా కాదు ప్రపంచం అంతా ఉన్నారు. చాలా జాగ్రత్తగా మీ వివరాలు ఏమీ ఇవ్వద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకప్పుడు నేను కేవైసీ చేయండి అంటే చాలా జాగ్రత్తగా నేను ఇవ్వమని చెప్పాను. మరి ఇప్పుడు ఎలా ఇలాంటి వాటిని నమ్ముతున్నారు? కొంతమంది ఉన్నారు, ఒక 10 మంది 20 మంది ఇలా పోయారు. కాబట్టి అస్సలు మీరు ఇలాంటి వాటిని నమ్మొద్దు, నమ్మొద్దు, నమ్మొద్దు. మీది మీరు జాగ్రత్తగా ట్రాన్సాక్షన్ చేసుకోండి. అలాగే మీ కాయిన్స్ని అంటే ఇలా ట్రాన్స్ఫర్ చేస్తాం, ఇది చేస్తాం, నాకు ఓటీపీ చెప్పండి అని అంటే మీరు చెప్పొద్దు. తెలిసిన వాళ్ళైతేనే చెప్పండి. అనవసరమైన వాటిలోకి మిమ్మల్ని లాగి మీ కాయిన్స్ అన్ని కొట్టేస్తారు. ఎందుకు నేను చెప్పాను, ఎంతమంది చెప్పాను, డాడీ కాయిన్ డీ కాయిన్ వల్ల మీకు గొడవలు అయిపోతాయి, డీ కాయిన్ రేటు పెరుగుతున్న కొద్ది మోసాలు ఎక్కువ అవుతాయి అని చెప్పాను. రేపు ట్రేడింగ్కి వెళ్ళిన తర్వాత ఎంత దారుణంగా ఉంటుందంటే అతి భయంకరంగా ఉంటుంది, అతి భయంకరంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కన్ఫర్మేషన్ చేయకుండా మీరు తీసుకోవద్దు. అలాగే బిట్ కాయిన్లో ఒకరు మోసపోయారట. రాత్రి నాకు హారిక డాడీ పరిచయం చేసింది. ఆ బిట్ కాయిన్లో ఏంటది, అది ఏదో ఇంకో బిట్ కాయిన్కి ముందు ఏదో పేరు వస్తుంది, ఆ బిట్ కాయిన్ అది ఏదో పెడతారు. అది ఒక కాయిన్ క్రియేట్ చేసి బిట్ కాయిన్ అని చెప్పేసి అమ్మేసి డబ్బులు తీసుకున్నారు లక్షలు. చాలామందికి లక్ష లక్షలు తీసుకున్నారు. ఒక అడ్రస్ ఉంటుంది, అడ్రస్ని చూసుకొని చేయాలి. బిట్ కాయిన్ అని తీసుకున్నారు. అందువల్ల డబ్బులు పెరుగుతున్న కొద్దీ మన ఇంట్లో దొంగలు ఎలా ఉంటారో, మన వీధుల్లో దొంగలు ఎలా ఉంటారో, రోడ్డు మీద కొట్టేసి బస్సుల్లోనూ పర్సులు కొట్టేసి ఎలా ఉంటారో, ఇలాగే ఎక్కడ లూప్ హోల్ ఉన్నదో అక్కడ ఆ దొంగతనం మీద తప్పుడు విధానంలో బతికేవారు కూడా ఉంటారు. మనం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండండి. డీ కాయిన్ అంటే కోట్ల రూపాయలు విలువైనటువంటి సంపద అది. దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. దీని డీవియేషన్లోకి వెళ్ళకండి. మీ కాయిన్ గురించి మీకు తెలుసు, జాగ్రత్తగా ఉండండి. డీవియేషన్లోకి వెళ్ళకండి. వెళితే మనమే నష్టపోతాం. Thank you.